రాష్ట్రంలో పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే రాష్ట్రంలో పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
తమ్ముడు, నువ్వు స్టూడెంట్ అంటే నిన్ను నూకాలు వస్తుంది. లోపల పో, లోపల పో తమ్మి. అవును, నువ్వు వీడియో చేయమన్నాడా?
పరిషత్ హనుమకొండ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే దాదాపు మనం చూసుకున్నాం, రాష్ట్రంలో గత ప్రభుత్వం అయితే ఏ విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో పోతుందో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోతా ఉన్నది. దాదాపు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయక ఎంతో మంది విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళ పై చదువులకు వెళ్ళాలంటే దాదాపు ఫీజులు కట్టించి ఒక లక్ష నుంచి లక్ష పైగా ఫీజులు వసూలు చేస్తున్నారు ఒక్కొక్క యాజమాన్యం. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం, మేము ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో చదువుతున్నామంటే ఫీజు రింబర్స్ స్కాలర్షిప్ వస్తుందేనని ఈ విడుదల చేయక, అదేవిధంగా విడుదల చేయకపోవడం వల్ల మేము ఎంతో మంది విద్యార్థులు ఇబ్బందులు గురుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశంలోనైనా విద్యాశాఖకు పదిహేను శాతం నిధులు కేటాయించాలనేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే కోరుతున్నది, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నా కూడా ఇంకా విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వకపోవడం ఎంతో సిగ్గుచేటు. అదేవిధంగా నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న స్థానిక మంత్రి కొండా సురేఖ గారిని ఒకటే హెచ్చరిస్తున్నాను, తన ఇంట్లో ఒక కుక్క చనిపోతే ఏడ్చింది, కనీసం సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్లలో దాదాపు ఎనభై మూడు మంది విద్యార్థులు చనిపోతే ఏనాడైనా నువ్వు ఏడ్చావా అని నేను ఒకటే అడుగుతున్నాం. అదేవిధంగా ఒకటే హెచ్చరిస్తున్నాను నేను ఇక్కడ ఉన్న మంత్రి గారిని అయితే, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని అయితే, మా బతుకులు మారవా? ఇదేనా ప్రభుత్వాలు మారినా కానీ మా బతుకులు మారినా స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్ మీరు ఇచ్చే భిక్ష కాదు, అది మా హక్కు. మీరు ఇవ్వకపోతే నీ ప్రగతి భవాన్ని, నీ ప్రజాభవాన్ని మేము అడ్డుకుంటాం. అదేవిధంగా స్థానిక ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాను. నా పేరు అరపల్లి సిద్ధి, హనుమకొండ జిల్లా.
ఒక లేడీ.